ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. దూరాన దోరలైరి గౌరమ్మ పక్నాన పంతులైరి గౌరమ్మ. దూరాన దోరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా పంతులు దీయంగా ఎదురుకొల్లియంగా దొంగలెవరో దోచిరి గౌరమ్మ బంగారు గుండ్లవనమే గౌరమ్మ. దొంగలెవరో దోచిరి గౌరమ్మ బంగారు గుండ్లవనమే గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. భారతీదేవి వై బ్రహ్మకిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాని why పరగ శ్రీలక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని గౌరమ్మ. పరగ శ్రీలక్ష్మి వై గౌరమ్మ భార్య వైతివి హరికిని గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఎన్నెన్న రూపాలు ఏడేడు లోకాలు ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చగా ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చగా కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి గౌరమ్మ. కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతలు ఎక్కువగా నిన్ను గొలిచి పెక్కు నోములు నోచి ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఈ లోకము నుండియు గౌరమ్మ. ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఈ లోకము నుండియు గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. తమరి కంటెక్కువ దైవమెవ్వరు లేరు తమకింపు పుట్టింప సకల లోకంబుల తమకింపు పుట్టింప సకల లోకంబుల క్రమంపుచే పాలింపగా గౌరమ్మ కన్నుల పండుగాయే గౌరమ్మ. క్రమముచే పాలించగా గౌరమ్మ కన్నుల పండగాయే గౌరమ్మ. ఉక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఉక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ.